అండి, welcome to my channel. మా మిల్లులో ఈవేళ నువ్వుల ఆయిల్ వాడుతున్నాం. దానికోసం ఎలా వాడుతున్నామో చూద్దాం. బెల్లం తీసుకుని మిషన్లో వేసాం. అలాగే 10 కేజీల పప్పు తీసుకుని, నువ్వు పప్పు అండి, తీసి ఆ మిల్లులో వేసాం. అది బాగా రోల్ అవుతుంది. హీటు బాగా తక్కువగా పెట్టాం, అందుకని స్లోగా రన్ అవుతుంది. మీకు ఈ కోల్డ్ ప్రెస్ ఆయిల్ కావాలంటే మీరు వెంటనే ఆర్డర్ పెట్టండి. మాది స్వాతి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అండి. చాలా తక్కువ హీట్తో ఎక్కడున్న పోషకాలు అక్కడే ఉండేలాగా మీకు ఆయిల్స్ రెడీ చేసి ఇస్తాం. ఇలా చేస్తున్నాం కదండి, దాంట్లో కొంచెము వాటర్ వేస్తే పిండి మెత్తగా ఫాస్ట్గా ఆయిల్ బయటకు వస్తుంది. దానికోసమే వాటర్ తక్కువ వేయాలండి, ఎక్కువ వేయకూడదు. అలాగా ఆ వాటర్ వేయటం వల్ల నలుగుతుంది అనమాట. అందులో చెక్క పెడతాం. ఈ చెక్క పెట్టి ఆడటం వల్ల పోషకాలు అలాగే ఉంటాయి. అదైనా మేము ఒక్క 25 కేజీలు మాత్రమే రోజుకు ఆడతాము. ఎందుకంటే హీట్ ఎక్కువ పెట్టడం వల్ల ఉన్న పోషకాలన్నీ పోతాయని మేము హీట్ తక్కువ పెట్టి స్లోగా మిషన్ని రన్ చేస్తాం. దాంట్లో మాకు ఎలాగున్న పోషకాలు అలాగే ఉంటాయండి. అదేవిధంగా గానుగిద్ద ఆయిల్ మంచి ఫేమస్ ఇప్పుడు. ఆ దానికి సరిపడేటట్టు మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం. చూసారా, చెక్కతో మనం చెయ్యి పెట్టకుండా ఎలా తిప్పుతుందో అలాగే రన్ అవుతుంది. 10 కేజీల ఆయిల్కి ఎలాగన్నా 5 కేజీలు 5.5 మాత్రమే వస్తుంది. మనం ఎంత స్లోగా ఆడితే అంత ఆయిల్ తక్కువ వస్తుంది. అందులోనే మనకి పోషకాలు ఉంటాయని అర్థం. మీరు కూడా వెంటనే ఆర్డర్ పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమ్మకం ఉంటే మీరు కూడా హెల్తీగా ఉంటారు. అలాగే 2 ఫిల్టర్స్ పెట్టి మేము ఆయిల్స్ వడకడతాం. అలాగే చేతికి గ్లౌజులు కూడా వేసుకుంటాం. మా శుభ్రతే మాకు ఆయుధం. మీరు కూడా వెంటనే ఆర్డర్స్ పెట్టి ఒక్కసారి మా ఆయిల్ని వాడి చూడండి. మీకు నమ్మకం ఉంటే మళ్ళీ మళ్ళీ కొనుక్కుందరు కానీ. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి నా ఛానల్. మీరు ఎంత ఎంకరేజ్ చేస్తే నేను అంత ఎదురుకు వెళ్తాను. చూసారా, స్లోగా ఆడటం వల్ల ఆయిల్ అలా పడుతుంది. అదేవిధంగా ఫాస్ట్గా ఆడితే ఎక్కువ ఆయిల్ వస్తుంది, అందులో పోషకాలు తక్కువ ఉంటాయి. ఇలాగా ఆడిన ఆయిల్ని ఒక రోజంతా డబ్బాలో వేసి అలాగే వదిలేస్తాం. ఎందుకంటే దాంట్లో ఉన్న ఇంకా ఏమన్నా చిన్న తెలగపిండి ఉంటే పక్కకు పోతుందని మా ఆశ. అదేవిధంగా మీకు నమ్మకం ఉంటే ఒక్కసారి మా ఆయిల్స్ వాడి చూడండి.
మన నమ్మకమే మనకు పెట్టుబడి. అందరూ కూడా నమ్మకంతోనే బిజినెస్ చేస్తారండి. అదేవిధంగా మనం ఎంత ఆరోగ్యంగా ఉండాలన్నది కూడా మనమే ఆలోచించుకోవాలి. మీరు కూడా అదే ఆలోచించుకుని నా మాట విని నన్ను ఎంకరేజ్ చేయండి.